లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబనుకి మాధవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హం పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిడిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంహారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయవుగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్తివివైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలిసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోమిని రమణీవిగా రమాపణి సేవతిగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభ నిశుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరి దేవిగా.
దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితివే అపర్ణాదేవి రావమ్మ. విష్ణు అపర్ణాదేవి రావమ్మ. విష్ణు పాదమును జనయించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిను కొలవ భూలోకానికి వచ్చితివి. ఆసుతోషిని మెప్పించి అర్ధ శరీరము తాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖచక్రములను ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు. భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపునిగా చిరునవ్వులను చిందిస్తూ చెరకు గడను ధరించితివి. చిరునవ్వులను చిందిస్తూ చెరకగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రారాధిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలవుండ కైలాసంబే పులకించ సురులు అసురులు అందరును శిరను వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో మాణిక్యాల కాంతులతో శ్రీపాదములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరి అయి అంకుశాయుధ ధరణిగా బాసిల్లను శ్రీ జగదంబ. సర్వదేవతా శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనినాదము చేసి చేసితివి శంఖనినాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి. మహామేరువు నిలయవు మందార కుసుమ మాలలతో మునులందరూ నిను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసము నీ సృష్టి. చిద్రూపి పరదేవతగా చిరునవ్వులు చిందించి అంబాశాంభవి అవతారం అమృతపానం నీ నామం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మల మూలపుటం లలితామాత శంభు ప్రియా నీవమ్మ, భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణ బ్రహ్మార్పణమస్తు. ఓం. ఈరోజు మనం మాఘ పౌర్ణమిని లలితా జయంతిగా జరుపుకుంటాం. లలిత అమ్మవారంటే పరాశక్తి, పరానిష్టి నుంచి ఆవిర్భవించింది అమ్మవారు. అమ్మవారికి ఈరోజు పద్దెనిమిది ఒత్తులతో గల హారతి ఇస్తాము. ఎప్పట్లాగే దీపారాధన. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టం. అమ్మవారికి పాయసం. మనం పూజ సమాప్తం చేసుకుందాం. అలాగే కామాక్షి దీపం వెలిగించుకుందాం. ఈ లలిత అమ్మవారు ఎట్లా ఆవి ఆవిర్భవించింది అంటే స భండాసురుడు అనే రాక్షసుడిని వధించడానికి అమ్మవారు ఆవిర్భవించారు. లలిత జయంతి అనగానే పుట్టినరోజు అనుకోము మనం, అనుకోకూడదు. లలితాదేవి ఈరోజు ఆవిర్భవించింది. ఈ మాఘ పౌర్ణమి రోజున అమ్మవారు ఆవిర్భవించింది. అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని చంపడం కోసం మాత్రమే, ఆ భండాసురుడు అనే రాక్షసుని చంపడం కోసం ఆవిర్భవించింది. ఆ అమ్మవారి తర్వాత మనకి మళ్ళీ మనుషులు వీళ్ళు వీళ్ళందరూ దేవతలు అందరినీ మళ్ళీ పుట్టుకని మళ్ళీ భరించింది.